Constitution అన్నది భారతదేశ ప్రజలందరికీ సంబంధించినటువంటిది. అంతేగాని ఒక వర్గానికి కానీ ఒక మతానికి కానీ సంబంధించింది కాదు. మహిళలకు సమాన హక్కులు తీసుకొచ్చింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంటే అంటరానితనం అంటే ఇప్పుడు మన కాలేజెస్లో మనం చూస్తున్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ పల్లెటూరుకి వెళ్ళినప్పుడు కొన్ని కులాల వాళ్ళని ఇళ్ళలోకి రానివ్వరు, పనివ్వరు, ఊరికి దూరంగా పెడతారు. వాళ్ళ పేటలన్నీ కూడా ఇప్పటికీ కూడా ఊరికి దూరంగానే ఉంటాయి. రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలుసు. వీళ్ళందరినీ సమానంగా చేయాలన్నది అంబేద్కర్ యొక్క ఉద్దేశం. అంతేకాకుండా పురుషులతో సమానంగా లేడీస్ని కూడా తయారు చేయాలని ఆయన కృషి చేశారు. ఓటు హక్కు కూడా అంబేద్కర్ ఇచ్చింది. అంతకుముందు ఓటు హక్కు ఒక భూమి ఉన్న వాళ్ళకి, లేదంటే పన్ను కట్టే వాళ్ళకి, లేకపోతే ఉద్యోగం చేసే వాళ్ళకి ఓటు హక్కు ఉండాలని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు ప్రతిపాదించినప్పుడు ఈ దేశంలో నివసించే ప్రతి పౌరుడు కూడా తమ యొక్క నాయకుల్ని ఎన్నుకునే స్వేచ్ఛ అన్నది ఉండాలని చెప్పి ఓటు హక్కుని మొట్టమొదటిగా భారతదేశ ప్రజలందరికీ ఇచ్చింది doctor BR Ambedkar. Constitution Pune ఒడంబడికలో fight చేసి ఆ హక్కు బ్రిటిషుల ద్వారా ఇప్పించారు. అలాగే మత స్వేచ్ఛ, కానీ మత స్వేచ్ఛ వచ్చేటప్పటికల్లా ఇప్పటికీ కూడా మనకి చాలా చోట్ల పేపర్లో చూస్తూ ఉంటుంటే గుళ్ళోకి రానివ్వకపోవడం దళితుల్ని కొన్ని చోట్ల, చాలా చోట్ల అటువంటి కారణం. మొన్న రాజస్థాన్లో ఒక అపోజిషన్ లీడరు ఆవిడ గుడికి వెళ్ళిందని చెప్పి ఆవిడ వెళ్ళగానే ఆవిడ్ని ఎస్సీ కమ్యూనిటీకి చెప్పిందని చెప్పి ఆవు మూత్రంతో గుడిని శుద్ధి చేశారు. ఇందిరాగాంధీ లాంటి ప్రధానమంత్రి పూరి జగన్నాథ స్వామి టెంపుల్కి వెళ్తే ఇందిరాగాంధీని రానివ్వలేదు. తర్వాత ఇటువంటి సంఘటనలు భారతదేశంలో రాజ్యాంగంలో అంటరానితనం తప్పన్నా కానీ, సమానత్వంగా అందరినీ చూడాలన్నా కానీ ఇంకా అవన్నీ కూడా అమలవుతూనే ఉన్నాయి. చాలా దురదృష్టం. ఇప్పుడు మత స్వేచ్ఛ అన్నది కూడా భారతదేశంలో లేదు. మనందరికీ ఎవరి మతం వాళ్ళు చూసుకోవచ్చు అన్నది మనకు కనపడుతుంది. హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, సిక్కులు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, అందరూ ఉన్నారు కదా, మత స్వేచ్ఛ ఎక్కడ లేదంటూ హర్ష కుమార్ అన్నారు. అది ఏంటంటే ఇప్పుడు వీళ్ళందరికీ ఉన్నప్పుడు ఒక మతం నుంచి ఒక మతం మారినప్పటికీ ఆ మతానికి సంబంధించినటువంటి ఏదైతే రిజర్వేషన్స్ ఉంటాయో అవి కోల్పోతారని అంటారు. ఇప్పుడు మతం మారినట్టుగా మనుషులు మారరు కదా, మతం మారుతుంది. అతని యొక్క కులం కానీ, అతని యొక్క స్వాభావిక పరిస్థితులు కానీ, అతని జీవన పరిస్థితులు కానీ మారరు. కానీ మతం మారగానే కులాన్ని మార్చి ఆ కులాన్ని ఎక్కువ కులంలో చూపెట్టడం వల్ల కూడా దళితులు దెబ్బతినే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఇంకా అంటే ఒక రాజ్యాంగం పూర్తిగా దానంతటది పనిచేయదు. రాజ్యాంగం మీద ఒత్తిడి చేస్తేనే రాజ్యాంగం అన్నది పనిచేస్తుంది. అది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. రాజ్యాంగంలో ఉన్న హక్కుల్ని మనం ఒత్తిడి చేయాలి, లేకపోతే ఈ అరెస్ట్ చేయాలి పలానా సెక్షన్ ప్రకారం అంటే చేయరు. మీరు ఒత్తిడి చేస్తేనే చేస్తారు. అటువంటి పరిస్థితులు భారతదేశంలో ఉంది. రాజ్యాంగం అన్నది తనంతటది పనిచేయదు. ఏదన్నా ఒత్తిడి వల్లనే రాజ్యాంగం అన్నది పనిచేస్తుంది. తప్పులు చేసే వాళ్ళకి శిక్షలు పడవు. శిక్షలు పడడానికి ఎంతకాలం పడుతుందో మనం అంతా చూస్తాం. ఆ ఒత్తిడి తీసుకొచ్చి రాజ్యాంగం ఒత్తిడి ప్రజల యొక్క ప్రజాస్వామ్య విలువలను పెంపొందించి అది చేసినప్పుడే ఇవన్నీ కూడా సాధించబడతాయి. అది మనసులో బాగా పెట్టుకోండి. అది మీకు రాజ్యాంగం విలువలు ఉన్నాయి బాగా అర్థమవుతాయని ఈ స్కిట్ చేసిన తర్వాత నాకు అనిపించింది. అంబేద్కర్ని ఎప్పుడు స్కూల్లోకి రానివ్వలేదు. అంబేద్కర్ని బయట కూర్చునేవాడు చదువుకున్నానికి. అంబేద్కర్ ఒకసారి వేరే ఊరు వెళ్తూ ఉంటుంటే బండి మీద ఆ బండి నడిపేవాడు మీది ఏ కులం అంటే మెహర్ కులం అనగానే బండి దూపి అద్దెని అక్కడే తోసేసి బండిలోంచి తీసుకెళ్ళిపోతాడు. ఎవరో ఇంటికి వెళ్ళి మంచినీళ్ళు కావాలంటే గ్లాసులతో మంచినీళ్ళు తీసుకొస్తే మీది ఏ కులం అని అడగగానే నీళ్ళు ఇవ్వడం మానేస్తుంది. గుడి దగ్గర నీళ్లు తోడుకుందామంటే చేద ఇవ్వరు. అంటే అంటరానితనం అనేటప్పటికల్లా మీకు అంటరానితనంలో ఇప్పుడు వ్యవసాయ కూలీలు, చెప్పులు కుట్టుకునే వాళ్ళు, వీళ్ళందరినీ కూడా అంటరాని వాళ్ళ కిందే మన హిందూ సమాజం చూసే పరిస్థితి భారతదేశంలో ఉండేది. క్రమేపీ తగ్గుతుంది కానీ ఇంకా పూర్తిగా తగ్గలేదు. నిన్న కూడా నేను చూశాను, ఒక కుర్రోడిని, దళిత కుర్రోడిని పెళ్లి చేసుకుందని చెప్పి ఇంటికి వెళ్ళి అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోయారు. ఇటువంటి పరిస్థితులు కూడా ఇంకా మనకి కుల వివక్ష, మత వివక్ష అన్నది ఇంకా భారతదేశంలో చాలా కనపడతా ఉన్నాయి. కాబట్టి ఇవన్నిటిని అరికట్టాలంటే యువతలోనే సాహసం రావాలి, యువతలోనే మార్పు రావాలి, యువత ఆలోచనలో మార్పు రావాలి, మనం అందరం ఒకటన్నది మార్పు రావాలి. వీళ్ళు తక్కువ వాళ్ళు ఎక్కువ అన్నది రాకూడదు, వీళ్ళు గొప్పోళ్ళు వాళ్ళు పేదోళ్ళు అన్నది రాకూడదు. మనందరం సమానం.
ఈ భావాలు కానీ మీరు అలవాటు చేసుకున్నట్లయితే definitely you will be king. దాంట్లో సమాజం మిమ్మల్ని రాజు కింద గుర్తిస్తుంది. బట్ అందరూ సమానం అన్నది బాగా గుర్తుపెట్టుకోండి. Thank you very much.